మన super star Rajinikanth, king Nagarjuna combination లో వచ్చిన కూలీ సినిమా బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేస్తోంది. ఫస్ట్ వీకెండ్ కి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ నంబర్స్ ని ఈ సినిమా సాధించింది. ఇంకా సెకండ్ వీకెండ్ లో వర్కింగ్ డేస్ లో డీసెంట్ నంబర్స్ ని సాధించిన ఈ సినిమా వీకెండ్ వచ్చేసరికి బాక్స్ ఆఫీస్ ర్యాంపేజ్ అంటే ఏంటో చూపించింది. కూలీ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర సండే రోజు ఇంకా మండే రోజు మంచి ఆక్యుపెన్సీ రావడంతో దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే ఈ సినిమాకి వస్తున్నాయి. వర్కింగ్ డే అయినా కానీ మరికొన్ని గంటల్లో ఈ సినిమా ఐదు వందల కోట్ల మార్క్ ని దాటబోతోంది. ప్రీమియర్ షోల నుంచే సోషల్ మీడియాలో బీభత్సమైన నెగిటివ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకున్న ఈ సినిమా సెకండ్ వీకెండ్ కి బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసిందంటే కూలీ సినిమా బాక్స్ ఆఫీస్ ర్యాంపేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థమవుతోంది. ఫైనల్ గా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఓవర్సీస్ లో కూలీ సినిమాకి ఎనభై నాలుగు కోట్ల బిజినెస్ అయితే జరిగింది. అక్కడ నూట డెబ్బై ఎనిమిది కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రావడంతో ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై నాలుగు కోట్ల బిజినెస్ అయితే రికవర్ అయిపోయింది. ఇంకా మన టూ స్టేట్స్ లో కూడా కూలీ సినిమా సూపర్ హిట్ అయింది. తమిళ్ ఇంకా కేరళ ఇంకొన్ని ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటాల్సి ఉంటుంది. ఓవరాల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర కూలీ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ముప్పై నాలుగు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై నాలుగు, కర్ణాటక బాక్స్ ఆఫీస్ దగ్గర నలభై మూడు, కేరళ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఆరు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నలభై మూడు పాయింట్ రెండు ఆరు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట డెబ్బై ఐదు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు కూలీ సినిమాకి రెండు వందల నలభై ఎనిమిది కోట్ల షేర్ తో పాటు నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. మరికొన్ని గంటల్లో కూలీ సినిమా ఐదు వందల కోట్ల మార్క్ ని దాటబోతోంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర మరో యాభై ఐదు కోట్లకు పైగా షేర్ ని ఈ సినిమా సాధిస్తే సూపర్ హిట్ అయిపోతుంది. లాంగ్ రన్ లో కూలీ సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.